అబ్జర్వర్గా నేను పనిచేయుచున్నాను. ప్రస్తుతం పోలవరం జిల్లా రంపచోడవరం హెడ్ క్వార్టర్లో ఈవేళ కాంగ్రెస్ పార్టీ నుండి గౌరవ శ్రీ రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారు ఆదేశాల మేరకు, అలాగే అల్లూరి జిల్లా అధ్యక్షులు, డిసిసి అధ్యక్షులు సతగా బుల్లిబాబు గారు అధ్యక్షతన ఈవేళ ప్రెస్ మీట్ అనేది నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ప్రెస్ మీట్కి గల కారణం కారణం ఏంటంటే, రెండు వేలు ఐదు సంవత్సరంలో ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా శ్రీమతి సోనియా గాంధీ గారు ఉన్నప్పుడు గౌరవ భారతదేశ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా చేపట్టినప్పుడు ఈ యొక్క మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని రూపకల్పన చేయడం అనేది జరిగింది. ఆ రోజు రూపకల్పన చేసి రెండు వేల ఆరు సంవత్సరంలో ప్రారంభించి ఫిబ్రవరి నెలలో ప్రారంభించడం జరిగింది. ఈ రోజు వరకు కొనసాగుతున్నటువంటి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని ప్రస్తుతం బీజేపీ ప్రభుత్వం మహా మహాత్మా గాంధీ గారి పేరును తొలగించడం చాలా బాధాకరమైన విషయం. ఇది దుర్మార్గమైన ఆలోచన అని కాంగ్రెస్ పార్టీ నుండి ముక్తకంఠంగా ఖండిస్తున్నాం. భారతదేశ ప్రజలకు వెన్నుముక్కగా ఒక గుండెకాయగా ఉన్నటువంటి ఉపాధి హామీ చట్టంలో మహాత్మా గాంధీ పేరు తీసేయడము, ఆలోచన రావడము బీజేపీ ప్రభుత్వాన్ని మేము విమర్శిస్తున్నాం. మహాత్మా గాంధీ అంటే దేశ ప్రజలకు శాంతి, సమానత్వం, సత్యం, ప్రజలకు ఒక సాంకేతికం. ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వాన్ని ప్రాలదోలి ఈవేళ స్వతంత్రాన్ని, స్వరాజ్యాన్ని తెచ్చిపెట్టి శాంతి, అహింస, సత్యాగ్రహాన్ని శక్తివంతంగా, నయవంచంగా మహాత్మా గాంధీ గారు ఈవేళ ఈ యొక్క పథకాలన్నీ కూడా దేశ ప్రజల కోసం పాటుపడి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని రూపకల్పన చేయడం అనేది జరిగింది. దాన్ని కూడా ఈవేళ నిర్వీర్యం చేయడం ఎంతవరకు సమంజసం? గౌరవనీయులైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగాన్ని రచించారు. ఆ రాజ్యాంగంలో ఇది ఒక భాగంగా ఉపాధి హామీ చట్టాన్ని రూపకల్పన చేయడం జరిగింది. ఆ ఉపాధి హామీ చట్టాన్ని ఈ రోజు వరకు కొనసాగించి పేద ప్రజలకు, అంటే బడుగు బలహీన వర్గాలకు కూలికి వెళ్లకుండా, అంటే వలస వెళ్లకుండా, వలసదారులు ఎక్కువగా ఉండి ఆ గ్రామీణ ప్రాంతం నుండి ఇతర దేశాలకు వెళ్ళి ఎవరైతే వలసదారులు ఉన్నారో వాళ్ళ వల్ల కుటుంబాలు కోల్పోతున్నారని ఆ రోజు మహాత్మా గాంధీ గారు దీన్ని ఒక రూపకల్పన చేసి అలాంటి పేద ప్రజలందరికీ కూడా ఈవేళ అండగా నిలబడినటువంటి మహాత్మా గాంధీ పేరు తొలగించడం దుర్మార్గమైన ఆలోచన. ఈవేళ ఉపాధి హామీ చట్టం రావడం వల్ల తిండికి కానీ బట్ట కానీ గుడ్డకు కూడా లోటు లేకుండా, ఉండడానికి నివాసానికి కూడా లోటు లేకుండా ఏ గ్రామంలో అయితే ప్రజలు ఉంటున్నారో ఆ గ్రామ ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని, వాళ్ళ బిడ్డలు బాగా చదువుకోవాలని, వాళ్ళ పంట వాళ్ళు పండించుకొని తినాలని ఉపాధి హామీ చట్టాన్ని రూపకల్పన చేశారు. ఈవేళ ఉద్యోగం లేని ప్రతి ఒక్కరు కూడా ఉపాధి హామీ చట్టాన్ని అంటే ఉపాధి కూలికి వెళ్ళి ఆ ఒక ఏదైతే మూడు వందల రూ రూపాయలు ఉందో ఆ ఉపాధి పొంది వాళ్ళ ఇంట్లో చక్కగా భార్యాభర్త పిల్లలతో కలిసిమెలిసి ఉండగలిగే ఒక ధైర్యాన్ని ఇచ్చినటువంటి మహాత్మా గాంధీ. అలాంటి మహాత్మా గాంధీని ఇలా తూట్లు పొడిచారు. అంటే ఆ రోజు ఆర్ఎస్ఎస్ వాళ్ళే మహాత్మా గాంధీకి వెళ్ళి కాల్చి చంపేసినటువంటి పరిస్థితి ఉన్నాయి. ఈవేళ రెండోసారి మహాత్మా గాంధీ గారిని చంపడం కాదు కదా, భారతదేశ పౌరులందరికీ కూడా చంపేసిన పరిస్థితి ఉంది. కనుక ఇది దుర్మార్గమైన ఆలోచన. ఇలాంటిది మరి ఎప్పుడు కూడా చేయకూడదని మేము కాంగ్రెస్ పార్టీ నుండి ఖండించడం జరుగుతుంది. మరి ఈవేళ రాజ్యాంగాన్ని కూడా తుంగలో తొక్కిన పరిస్థితులు ఉన్నాయి. ఈవేళ పూర్తిగా అణగారిన ప్రజలకు అనగదొక్కే విధంగా బాధ్యతలు చేపడుతుంది బీజేపీ ప్రభుత్వం. ఈవేళ శాంతి లేదు, సమానత్వం లేదు. ఏకంగా ఏకధాటిగా బీజేపీ కూటమి రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే అనుకుంటున్నారో దానికి అనుగుణంగా ఈవేళ నడుచుకుంటున్నారు. కానీ భారతదేశ ప్రజల కోసం ఏ రోజు కూడా అంకిత భావంగా ఈ ప్రభుత్వం కానీ, ఈ కూటమి ప్రభుత్వాలు కానీ, కేంద్ర ప్రభుత్వం ఏనాడు కూడాను చిత్తశుద్ధితో పనిచేసిన రోజులు లేవు. ఈవేళ ఉద్యోగాలు లేదు, ఉపాధి అవకాశాలు లేక కోల్పోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈవేళ ఉపాధి అవకాశాలు లేక రోడ్డు మీద పడినటువంటి వేలాది మంది జనాలు రోడ్లో పడిపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఉపాధి హామీ చట్టం వల్ల అంటే వాళ్ళు చేస్తున్నటువంటి ఈ యొక్క అంటే అనుచిత వ్యాఖ్యల వల్ల, ఈ పేరు మార్పిడి వల్ల దేశ ప్రజలకే చాలా చులకన భావంగా చూసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈవేళ చూస్తే భారతదేశంలో ఉన్న ఖనిజ సంపదలో మొత్తము దోచుకుపోవడమే ఈవేళ బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్ర. దాంట్లోనే ఈ యొక్క మహాత్మా గాంధీ గారి చట్టాన్ని రూపకల్పన చేస్తున్నారు. అంటే మహాత్మా గాంధీ పేరు కొనసాగించకపోతే మేము ఒప్పుకునే ప్రసక్తి లేదు అనేసి కాంగ్రెస్ పార్టీ నుండి ఖండిస్తున్నాం. ఈవేళ ముఖ్యంగా చెప్పాలంటే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఖనిజ సంపదలు దోచుకుపోవడమే ఈవేళ గిరిజనులకు ఒక అండగా ఉన్నటువంటి మైనింగ్ కానీ బాక్సైట్ కానీ తదితర అంశాలు కూడాను ఇక్కడ చాలా ఎక్కువగా ఉన్నాయి. దానివల్ల ఈ చట్టాన్ని మారుస్తున్నారని మా ఒక ఉద్దేశంగా మేము ఉద్దేశపూర్వకంగా కూడాను డిమాండ్ చేస్తున్నాం. వేళ అవే తీసేస్తే గాలి ఉండదు, కలుషితమైన ప్రదేశం ఉంటుంది తప్ప కానీ మనకు తినడానికి తిండి కూడా ఉండడానికి ఇల్లు కూడా లేని పరిస్థితులు ఏర్పడతాయి. ఇప్పటికే లేదు. బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఉద్యోగం లేదు, ఒక ఇల్లు లేదు, ఒక భరోసాగా లేదు. పథకాలు అయితే అమలు చేస్తున్నారు కానీ అది ఎవ్వరికి కూడా చెందలేని పథకాలు అమలు చేశారు. ఈ రోజు కూడా ఆ పూర్తి స్థాయిలో గ్రామీణ స్థాయిలో అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పథకాలు అందట్లేదు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పథకాలు అందట్లేదు. అంటే పబ్లిసిటీకి మాత్రమే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కానీ ప్రజలకైతే ఏమాత్రం కూడా ఉపయోగకరమైనవి లేవు. ఇప్పుడు చూడాలంటే మారుమూల గ్రామంలో నడిచి వెళ్ళడానికి రోడ్డు మార్గాలు లేవు, తినడానికి తిండి లేదు, మెరుగైన వైద్యము అందట్లేదు. మరి ప్రజలు చిన్న భిన్నమయ్యే పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ చట్టాలన్నీ మార్చడం అవసరమా? ఇవాళ ఉపాధి హామీ చట్టం లేక ఈవేళ కూలికి వెళ్తే మూడు వందల రూపాయలు దొరుకుతుంది, కానీ అదే చట్టము లేకపోతే ఆ మూడు వందలు ఎక్కడ లభిస్తుంది? వంద రోజులు పనిదినం అనేది ఇచ్చింది కూడా అందుకే. ఇవాళ రాజ్యాంగాన్ని తుంగలో తొక్కితే మన దేశ ప్రజలు ఏమవుతారు? ఇవాళ కరోనా వచ్చి బారిన పడినప్పుడు ఆ రోజు ఉపాధి హామీ గ్రామీణ చట్టాన్ని ఉండింది కాబట్టి ప్రజలందరూ కూడా ఐకమత్యంగా వెళ్ళి ఆ ఉపాధి పని అనేది చేసుకొని మూడు పూటలు గడిపాడు. అదే ఇప్పుడు లేకపోతే దాని పరిస్థితి ఏంటి అనేసి మేము అడుగుతున్నాం. ఇవాళ దేశవ్యాప్తంగా కూడా ప్రెస్ మీట్లు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా రేపటికి కూడాను దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడాను ధర్నాలు, రాస్తా రోకోలు అనేది నిర్వహించడం జరుగుతుంది. మరి ఇప్పటికి కూడా బీజేపీ ప్రభుత్వం కానీ ఆగకపోతే దేశవ్యాప్తంగా భారీ ఎత్తున ఆందోళనలు కూడా చేపట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేయడం జరుగుతుంది.